నమస్తే అండి, welcome back to my channel it's me Rose vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు నా వాషింగ్ మిషన్ని డీప్ క్లీనింగ్ అయితే మీకు చూపిస్తానండి. ఈ మిషన్ తీసుకొని ఆల్మోస్ట్ 10 ఇయర్స్ ఎబో అవుతుందండి. సో ఈ 10 ఇయర్స్ నుంచి నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఎన్నిసార్లు రిపేర్ వచ్చింది, దానికి రీజన్ ఏంటి అనేది చెప్తానండి. కొన్నిసార్లు బట్టలు అనేవి మనం వాష్ చేయగానే వెంటనే ఆరేయం, బయటికి వెళ్తూ ఉంటాము, ఒక 1 అవర్ అలాగే ఉంచాల్సి వచ్చింది. అప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం స్పిన్ పెట్టినా కూడా బట్టలలో వాటర్ అనేవి అసలు పోవండి, అలాగే ఉంటాయి వాటర్ వాటర్గా. దానికి ఏంటి రీజన్, ఇవన్నీ నేను ఈరోజు అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ each and every area clean చేస్తే అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వాషింగ్ మిషన్ యూజ్ చేసే ప్రతి ఒక్కరికి అన్నీ తెలియాలని లేదు. సో ఇవి తెలుసుకోవడం వల్ల ఏంటంటే ప్రతిసారి మన మిషన్ని రిపేర్ అవ్వగానే వెంటనే చిన్న చిన్న వాటికి వేలల్లో ఖర్చు పెట్టి మనం రిపేర్ చేయించుకోవడం కంటే ఇలా కొంచెం మెయింటైన్ చేస్తే చాలా వరకు ఎక్స్ట్రా ఖర్చులు అనేవి తగ్గుతాయండి మిషన్ పైన. సో మరీ ఇంకా మన వల్ల అవ్వదు అన్నప్పుడు ఓకే, మనం తప్పదు బయట వాళ్ళని పిలిపించాల్సి వస్తుంది. బట్ మ్యాక్సిమం అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. ఇవన్నీ మీకు తెలిసాయంటే మ్యాక్సిమం ఖర్చులు తగ్గించుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, నేనైతే చెప్పేస్తాను. ఇక్కడ నాకు ఇంట్లో కానీ లేదంటే వాష్రూమ్లో కానీ అడ్జస్ట్ చేసే ప్లేస్ లేక నేను ఓపెన్ ఏరియాలో ఉంచానండి మిషన్ అనేది. దానివల్ల ఏంటంటే నాకు డస్ట్ ఎక్కువైపోయింది యాక్చువల్గా మిషన్కి. సో ఈ డస్ట్ అంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మీకు వీలైతే 15 డేస్కి కానీ వీక్లీ కానీ టైం ఉంటే చేసుకోండి, లేదంటే అట్లీస్ట్ 1 మంత్కి ఒకసారైనా చేసుకోవాలి. మామూలుగా ఎక్కువ శాతం ఏమంటారంటే లిక్విడ్ డిటర్జెంటే వాడాలి మిషన్లు బాగుండాలంటే అని చెప్తారు. బట్ నేనైతే కొన్న ఈ 10 ఇయర్స్లో మ్యాక్సిమం 1-2 సార్లు తప్పితే ఎప్పుడూ నేనైతే లిక్విడ్ డిటర్జెంట్ వాడలేదండి. నార్మల్ వీల్ సర్ఫే ఎక్కువగా వాడతాను. నాకు క్లీనింగ్ అదంతా చాలా బాగా అవుతుంది. అలా అని మిషన్ కూడా ఎక్కువ ఏం డ్యామేజ్ అవ్వలేదండి. చాలాసార్లు డ్రమ్ పేలిపోతూ ఉంటుంది కదా, దానికి రీజన్ ఏంటో కూడా చెప్తాను ఈరోజు మీకు. సో ఇక్కడ నేను 2 మంత్స్ క్లీన్ చేయకపోవడం వల్ల ఏంటంటే సర్ఫ్ అనేది కొంచెం గారెలు పట్టినట్టు, డస్ట్ కూడా ఏంటంటే వాటర్ టచ్ అయిపోయి అలా ఉండడం వల్ల గట్టిగా పట్టుకొని ఉంది. అదంతా క్లీన్ చేయడం కోసం నేను నిమ్ముప్పు అలాగే కొంచెం లెమన్ జ్యూస్ సర్ఫ్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇదంతా ఎందుకు అనుకుంటే మీరు నార్మల్గా వెనిగర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే వెనిగర్ లేదు ప్రజెంట్, అందుకని నేను ఇలా వాడుతున్నానండి. ఈ ఫస్ట్ వచ్చేసి సోప్ డిస్పెన్సర్ అండి. ఇక్కడ మనం సోప్ కానీ ఇంకొకటి కంఫర్ట్ లాంటివి కానీ యూజ్ చేస్తూ ఉంటాము. మిషన్ డ్రమ్ము కానీ ఇలాంటి మిషన్ పార్ట్స్ కానీ గట్టిగా గారెలు పట్టినట్టు ఇలా పాడవడానికి మెయిన్ రీజన్ వాటర్ ఉంటాయండి. వాటరు బోర్ వాటర్ ఎక్కువగా మిషన్కి వాడినామనుకోండి చాలా త్వరగా డ్రమ్ హోల్స్ అన్నీ మూసుకుపోవడం, లేదంటే ఇలాంటి వాటర్ ఫ్లో వచ్చే ఏరియాస్ మూసుకుపోవడం, ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా వస్తుంటుంది మనకి. నార్మల్ వాటర్ మంచి నీళ్ళు ఉంటాయి కదా, సో అలాంటివి వాడినప్పుడు ఏంటంటే మిషన్స్ అనేవి చాలా ఎక్కువ రోజులు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫస్ట్ ఉన్న ఏరియాలో మిషన్స్కి ఎస్పెషల్గా అయితే ఇవే వాటర్ వస్తుండే అండి. దానివల్ల నాకు ఈ కొంచెం ఇట్లా పాడైపోయినాయి. ఇవి మనం వెనిగర్తో కానీ లేదంటే కొంచెం యాసిడ్ లాంటిది యూజ్ చేస్తే వెంటనే పోతుంది. కానీ ఇది ప్లాస్టిక్తో చేసిందే కాబట్టి కొంచెం ఎక్కువ రబ్ చేసినా ఇరిగిపోవడమో లేదంటే డెలికేట్ అయిపోతుంది కాబట్టి నేను ఇంకా అది నార్మల్గా వదిలేస్తున్నాను. ఇంకొకసారి మీకు డీటెయిల్గా క్లీనింగ్ ప్రాసెస్ చూపించమంటే చూపిస్తాను. ఫస్ట్ క్లీనింగ్ ఏరియా అయితే ఇదండి. ఇక్కడ కూడా ఈ డస్ట్ అంతా ఆరిపోయిందని చెప్పాను, అందుకని ఈ లిక్విడ్ కొంచెం లైట్గా అప్లై చేసి తర్వాత రబ్ చేసుకోవచ్చు. బ్రష్తో అలా క్లీన్ చేసామంటే చాలా ఈజీగా పోతుంది. జస్ట్ అప్లై చేసి మాత్రం వదిలేయాలి ఇక్కడ కాసేపు. ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ పైన, ఇక్కడ కూడా ఏంటంటే వాటర్ ఫ్లో వస్తుంది అన్నట్టు. ఈ ఏరియా కూడా క్లీన్గా బ్రష్తో మనం అప్పుడప్పుడు క్లీన్ చేయకపోతే వాటర్ అనేది డ్రాప్స్ లాగా పడడం, లేదంటే సన్నగా పడడం, స్లోగా పడడం వల్ల ఏంటంటే మనకి మిషన్కి సరిపడా వాటర్ రాక ఊరికే మిషన్ అనేది ఆగిపోతూ సౌండ్ చేస్తూ ఉంటుంది. సో అది కూడా క్లీన్ చేసుకోవడం అనేది చాలా మస్ట్ అన్నట్టు. సో ఇది అప్లై చేసి కాసేపు వదిలేసాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్లేస్ ఇంపార్టెంట్ అండి. ఈ గాస్కెట్ అనేది మిషన్ లోపల బట్టలల్లో ఉన్న మురికి కానీ లేదంటే చిన్న చిన్న డస్ట్ లాంటివి, ఊడిపోయిన దారాలు లాంటివి, ఇంకా చిన్న చిన్న కాయిన్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఇక్కడ కలెక్ట్ అయిపోయి చాలా మురికిగా డర్టీగా తయారవుతుందండి. ఇది ఇలాగే వదిలేస్తే బట్టలు అనేవి మనం వెంటనే ఆరేయనప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఎక్కువగా ముక్క వాసన పట్టేస్తూ ఉంటాయి తొందరగా, ఆ వేడికి ఆవిరికి, మిషన్లో వేడి నీళ్ళు వస్తాయి కాబట్టి ఇంకా ఆవిరికి. సో దానికోసమని నేను వెంటనే క్లీన్ చేయొద్దండి, అది మనం ఇప్పుడు చేసినా అంత ఈజీగా పోదు. అందుకని లిక్విడ్ అప్లై చేసి అలా వదిలేసాను నేనైతే. ఇప్పుడు ఇంకా థర్డ్ ప్లేస్ వచ్చేసి ఇది కింద అండి మిషన్కి. ఇక్కడ ఏంటంటే చూడండి మురికి నీళ్ళు, ఇది మనకు బట్టలు వాష్ అయిపోయిన తర్వాత స్పిన్నింగ్ ఏరియా ఉంటుంది కదా, స్పిన్ చేసేటప్పుడు వచ్చిన వాటర్ అంతా ఇది కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది. అలాగే కాయిన్స్ కానీ పిన్స్ కానీ మనం ఏదన్నా మర్చిపోయి వేసినప్పుడు క్లిప్స్ లాంటివి ఏవైనా ఈ ఏరియాలోకి వచ్చి కలెక్ట్ అయ్యి ఉంటాయండి. సో చూడండి ఇది కూడా చాలా డర్టీగా ఇంకా అంత మట్టి అంతా పేరుకొని ఇలా నల్లగా ఒక మంచి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అన్నట్టు ఇక్కడ నుంచి వాటర్లో నుంచి. సో ఇది కూడా మనం రెగ్యులర్గా క్లీన్ చేయాలి. ఈ ఏరియాలో 1-2 కాయిన్స్ కానీ వేరే ఉంటే పర్వాలేదండి. ఆ హోల్ క్లోజ్ అయ్యేలాగా ఒక 2-3 ఐటమ్స్ ఏమన్నా పడ్డాయి అంటే బట్టలు అయితే అసలు స్పిన్ అవ్వవండి, వాటర్ కలెక్ట్ చేసుకోదు అన్నట్టు. ఇంకా బట్టలు ఎంతసేపు తిప్పినా కూడా మనం మిషన్లో అవి డ్రై అవ్వకుండా అలాగే ఉంటాయి అన్నట్టు. సో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఈ ఏరియాని ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు నేను బ్రష్ తీసుకొని ఆ ఏరియా మొత్తం నార్మల్గా కాయిన్స్ అవి అయితే ఏం లేవు ప్రజెంట్, జస్ట్ నీట్గా పట్టిన డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలండి. లిక్విడ్ అప్లై చేస్తున్నాను. మీరు రెగ్యులర్ చేసే వాళ్ళైతే జస్ట్ వెట్ టిష్యూ కానీ డ్రై టిష్యూ కానీ క్లాత్ కానీ తీసుకొని నీట్గా తూడ్చుకుంటే సరిపోతుందండి వారం వారం చేసేవాళ్ళు. ఇంకా లేదు కొంచెం లేజీగా ఉన్న ఇలా టైం సెట్ అవ్వని వాళ్ళకి ఏంటంటే టైం అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది డీప్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు, లేదంటే ఈజీగా అయిపోతుందండి.
మనం మిషన్ డీప్ క్లీన్ చేసిన రోజు కాకుండా ఇంకొక రోజు బట్టలు యాడ్ చేసుకోండి. ఆ రోజే క్లీనింగ్, ఆ రోజే మళ్ళీ వాష్ చేయడం అంటే డ్రమ్ అనేది ఎక్సెస్ హీట్ అవుతుందండి. మ్యాక్సిమం మనం ఎన్ని బట్టలు ఉన్నా వెంట వెంటనే డ్రమ్ అనేది వేయకూడదండి. ఒక రోజులో 2 సార్లు 3 సార్లు వేస్తూ ఉంటారు పండగలప్పుడు. అలాంటప్పుడే మనకి డ్రమ్ ఎక్సెస్ హీట్ అయిపోయి వాషింగ్ మిషన్స్ పేలిపోతాయి కూడా. అలా కాకుండా మీరు ఒకవేళ ఎక్కువ బట్టలు ఉన్నా మార్నింగ్ ఒకసారి అవి వేస్తే మళ్ళీ నైట్ కానీ ఈవినింగ్ కానీ అలా మినిమం ఒక 6 అవర్స్ 8 అవర్స్ గ్యాప్ ఇస్తే డ్రమ్ అనేది కూల్ అవుతుంది. అలాంటప్పుడు మనకి ఎక్కువగా పాడయ్యే ఛాన్స్ ఉండదు. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పైప్కి క్యాప్ అనేది అడ్జస్ట్ చేసి దీని ప్లేస్లో ఒక చిన్న క్లిప్ ఉంటుందండి. సో ఇలా ఫిక్స్ చేసేయాలి. అలాగే మనం ఇది ఓపెన్ చేసినప్పుడు ఈ క్యాప్ చాలా డర్టీగా బ్లాక్గా ఉండే కదా, బ్లూ కలర్ అంతా. సో జస్ట్ మనం బ్రష్తో క్లీన్ చేస్తేనే చాలండి, నీట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. మరీ టైట్గా పెట్టాల్సిన అవసరం లేదు, అలా అని మరీ లూజ్గా పెట్టిన వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. కొంచెం చూసి ఇది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ క్యాప్ కూడా పెట్టేస్తే పని అయిపోతుందండి. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఏరియా బ్యాక్ సైడ్ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను. ఇది ఆల్రెడీ నానిపోయింది ఇక్కడ, ఇంకా డ్రై అయిపోకముందే మనం వాటర్తో కడిగేస్తున్నాను నేను. యాక్చువల్గా మిషన్లో వాటర్ వేస్తున్నారు, మరి ఎక్కడైనా వైర్స్ లాంటివి ఏమైనా తడిస్తే ప్రాబ్లం అవుతుందా ఎవరికైనా డౌట్ ఉండి ఉంటే అలా అయితే ఏముండదండి. మనం ఇలా యాడ్ చేసిన వాటర్ అంతా డ్రమ్ లోపలికి వెంట వెంటనే కలెక్ట్ అయిపోతూ ఉంటాయి, దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇలా పచ్చిగా వాష్ చేసినప్పుడు వెంటనే మిషన్ అనేది వేయకుండా తడినప్పుడు అంతా వేస్తే ఏంటంటే కొంచెం ఎక్కడైనా ఎర్త్ వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా అదంతా ఆరిపోయింది అనుకోండి, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మెయిన్ అండి ఈ ఫోర్త్ ప్లేస్ అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కువ బోర్ వాటర్ కానీ మనం అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ నాచు పాకూరు ఉన్నప్పుడు ఇంక ఈ ఏరియాలో ఒక ఫిల్టర్ ఉంటుందండి. మనకు డైరెక్ట్ వాటర్ అనేది మిషన్లోకి పోనివ్వకుండా ఒక లైట్ చిన్న ఫిల్టర్ లాంటిది ఉంటుంది. ఈ ఏరియాలో ఏదైనా చెత్త ఉందంటే మిషన్లోకి సఫిషియెంట్ వాటర్ అనేది వెళ్ళదు, ఫ్లో తగ్గిపోతుంది. ఇంకా మనకేం అర్థం అవ్వదు అసలు ఏంటి, మనం ట్యాప్ ఫుల్గా తిప్పినా కూడా వాటర్ ఎందుకు సరిగ్గా వెళ్ళట్లేదు అని ఒక డౌట్ ఉంటుంది. సో ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. అది కూడా చాలా చిన్న పార్ట్, డెలికేట్గా ఉంటుందండి. దాన్ని మనం చిన్న పిన్నీస్ కానీ సూది కానీ దాంతో నార్మల్గా కదిలిస్తూ ముందుకు లాగి తర్వాత క్లీన్ చేసిన తర్వాత యాజ్ it ఈజ్గా లోపలికి ప్రెస్ చేసేయాలి, అంతే అండి. నాకు ఫస్ట్ టైం తెలియక కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినందుకు ఒక సైడ్ కొంచెం వంగిపోయింది చూడండి. సో ఇది నీట్గా ఉన్నంత వరకు మన మిషన్లోకి ఎటువంటి డస్ట్ అనేది అయితే వెళ్ళిపోదండి. సో నాకైతే ఇక్కడ నీట్గానే ఉంది కాబట్టి నేను పెద్దగా ఏం వాష్ చేస్తలేను దీన్ని.
సో ఇది చాలామందికి తెలియదు, ఈ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, క్లీన్ చేయాలి దీన్ని అనేది. సో అందుకని ఇక్కడ నేనైతే క్లియర్గా చూపిస్తున్నానండి. నీట్గా ఉంది కాబట్టి నేనైతే డైరెక్ట్ ఇంకా మళ్ళీ ఫిక్స్ చేసేస్తున్నాను పైప్ అనేది. లేకపోతే ఖచ్చితంగా అక్కడ మీరు నార్మల్గా బ్రష్తో అయినా అటు ఇటు అని కొంచెం వాటర్ అనేది వేసేయాలి దానిపైన, నీట్గా అయిపోతుంది. ఇంక ఇక్కడ ఫైనల్గా వచ్చి డ్రమ్ క్లీనింగ్ కోసం అయితే నేను క్లీనింగ్ ట్యాబ్లెట్స్ అయితే వేస్తున్నానండి. ఇవి పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయో లేదో నాకైతే తెలియదు, బట్ నేనైతే యూజ్ చేస్తున్నాను. ఇదా ఎందుకన్నానో మీకు చెప్తానండి ఫైనల్గా. సో ఈ రెండు ఇలా క్రష్ చేసి యాడ్ చేసిన తర్వాత దీనికైతే ఏం పెద్దగా ఫోమ్ అలాంటిది అయితే ఏం రాదండి. ఇప్పుడు మిషన్ అయితే ఆన్ చేసి చూపిస్తాను. డ్రమ్ క్లీనింగ్ అయితే 1 అవర్ ఎబోనే ఉంటుంది, 1 hour 10 minutes 20 minutes అలా ఉంటుంది, ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్కలాగా. సో ఇది ఆన్ చేసిన తర్వాత ఇంకా మనం ఏం చేయడానికి లేదు, అదే చేసేస్తుందండి, మనం చూడకపోయినా అయిపోతుంది. కాకపోతే ఇది ఫోమ్ ఏం రావట్లేదు కాబట్టి నేను కొంచెం వేరే క్లీనింగ్ డిటర్జెంట్ ఉంటే అది కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి పైన క్లీన్ చేసిన తర్వాత ఎంత స్పీడ్గా వస్తున్నాయో, అలా రావాలి ఫ్లో, అప్పుడే మిషన్కి సరిపోతాయండి వాటర్ అనేవి. సో ఇప్పుడు వచ్చేస్తున్నాయి కదా, ఈ లిక్విడ్ అంతా అది ఆ సోప్ అంతా కరగాలి, కాసేపు టైం పడుతుంది. నేను ఎందుకు డిటర్జెంట్ అవి క్లీనింగ్ సోప్ ట్యాబ్లెట్స్ అంతగా వర్క్ అవుతున్నాయో లేవో అన్నానంటే, ఎన్నిసార్లు వాష్ చేశానండి ఇప్పటికీ, బట్ ఒక్కసారి కూడా నాకు డ్రమ్లో నుంచి డస్ట్ కానీ లేదంటే వాటర్కి గారబట్టినట్టు ఇప్పుడు సున్నం ఫ్లేక్స్ లాగా కానీ అట్లా ఏమన్నా వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేసిన చాలాసార్లు, బట్ అట్లా ఏం లేదు. చూడండి ఇలా రిలీజ్ అయ్యే వాటర్ ఒకసారి సోప్ సోప్గా, ఒకసారి ఇలా నార్మల్గానే వస్తున్నాయి. సో అందుకని అన్నాను. కాకపోతే ఇప్పుడు మిషన్ లోపల ఏవైతే ఏరియా ఉంటుందో ఆ ఏరియా మాత్రం ఆ డాట్స్లో కొంచెం కొంచెం డస్ట్ ఉన్నట్టు అలా కనిపిస్తుంది. క్లీనింగ్ తర్వాత అదైతే కనిపించదండి, అంటే ఇంకా క్లీన్ అవుతుందనే అనుకున్నా నేనైతే. సో ఇక్కడ నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ హోల్స్లో కూడా మనకి మురికి అనేది పట్టుకుంటూ ఉంటుంది. మనం డ్రమ్ క్లీన్ చేసిన తర్వాత అది పోవాలి, అలా అయితేనే మ్యాక్సిమం క్లీన్ అయినట్టు. ఇప్పుడు మన గాస్కెట్ అనేది ఈ వేడి నీళ్ళకి ఆవిరికి మొత్తం మురికి అంతా సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి, ఇంకా ఇదే మన ఫైనల్ స్టెప్ అన్నట్టు. సో చూడండి, ఏదైనా ఒక మెత్తటి క్లాత్ తీసుకొని మన చేతిని రౌండ్గా తిప్పుకుంటూ గాస్కెట్ని మరీ ఎక్కువగా ఓపెన్ చేయొద్దండి బయటికి, అది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది మనకి, మళ్ళీ వాటర్ లీక్ అవుతాయి అలా ఏమన్నా చేసామంటే. సో ఇలా క్లీన్ చేసుకోవాలి. మా మిషన్ ఈ 10 ఇయర్స్లో 2 సార్లు రిపేర్ వచ్చిందండి. ఒకసారి మేమున్న ఇంట్లో ఎర్త్ కనెక్షన్ సరిగా లేక సాఫ్ట్వేర్ పోయింది, దానివల్ల 6000 పే చేసాము. మళ్ళీ మేము అది చేయించుకున్న తర్వాతే మిషన్ వాడామండి. ఇంకొకసారి ఏంటంటే వాటర్ ట్యాంక్ ఉన్న ప్లేస్లోనే మిషన్ పెట్టాల్సి వచ్చింది. సేమ్ హైట్ అవ్వడం వల్ల వాటర్ ఫ్లో సరిగా లేక ఆ ప్రెషర్ సరిపోక కూడా మిషన్ అనేది పాడవుతుంది. అలాగే ఓవర్లోడ్ వేయడం కానీ, లేదంటే ఒకే రోజు 2-3 సార్లు మిషన్ వాడడం కానీ చేయకుండా ఇలా రెగ్యులర్గా క్లీన్ చేసుకున్నామంటే మన మిషన్ 10 ఇయర్స్ కాదండి, 15 ఇయర్స్ 20 ఇయర్స్ అయినా ఏం చక్కగా వస్తుంది. సో మనం డ్రమ్ క్లీన్ చేసిన రోజు మళ్ళీ బట్టలు అయితే వేయకూడదండి మిషన్లో. దానికి 1 అవర్ అంటే చాలా హీట్ అయి ఉంటుంది డ్రమ్ము. సో కంప్లీట్గా కూల్ అవ్వడానికి టైం ఇచ్చి నెక్స్ట్ డే అయితే వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, గాస్కెట్ అంత క్లియర్గా ఉంది. ఇక్కడ ఫోకస్ పడట్లేదండి లైట్, అందుకని మీకు క్లియర్గా తెలుస్తుందో లేదో. నేను ఒకసారి నా హ్యాండ్ని ఇలా లోపల సైడ్ గీరినట్టు అని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎక్కడ కూడా డస్ట్ లేదు కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. మీకు టైం ఉంటే మాత్రం 15 డేస్ 20 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. మిషన్స్ అయితే అసలు పాడవండి, నీట్గా ఉంటాయి. ఎర్త్ కనెక్షన్ అయితే మంచిగా ఉన్నది చూసుకోండి. అలాగే వాటర్ హైట్ కానీ ప్రెషర్ కానీ చాలా ఇంపార్టెంట్ అండి మిషన్కి. అలా లేకపోయినా మిషన్ అనేది తొందరగా పాడవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.